విక్టరీ ఫోటోకాన్ కరాటే ఇండియా ఆధ్వర్యంలో ఆదివారం రామగుండం ఎన్టీపీసీ రామగుండం మండల విద్యార్థులు సుమారు 150 మందికి బెల్ట్ గ్రేడింగ్ పరీక్ష నిర్వహించారు. ఎన్టీపీసీ టీవీ గార్డెన్లో ఈ పరీక్ష ఉదయం 9 గంటల నుంచి మొదలై సాయంత్రం 7 గంటల వరకు నిర్వహించారు. ఈ పరీక్షలో పిల్లల నైపుణ్యం, పాంచెస్, కిక్స్, బ్యాలెన్సు, కంట్రోల్, షెట్టింగ్లపై ఎగ్జామ్ చేసి వారి నైపుణ్య ఆధారంగా బెల్ట్లను నిర్ధారించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు, శిక్షణ పొందుతున్న విద్యార్థులు మాట్లాడుతూ, నేటి సమాజంలో మహిళలపై జరుగుతున్న ఆకృత్యాలను అరికట్టడానికి మహిళలకు కరాటే శిక్షణ చాలా ముఖ్యమని, కరాటే ఆత్మరక్షణతో పాటు దేహ దారుఢ్యాన్ని పెంపొందిస్తూ ఆరోగ్యంగా ఉండేలా ఉపయోగపడుతుందని తెలిపారు. సురేష్ మాస్టర్ వద్ద శిక్షణ పొందుతున్న విద్యార్థులు కరాటేలో బెల్టులను సాధించడం జరుగుతుందన్నారు.
నేను సురేష్ మాస్టర్ దగ్గర కరాటే విక్టరీ షోటోకాన్ కరాటేలో శిక్షణ పొందుతున్నాను. శిక్షణ పొందుతూ ఎల్లో బెల్ట్ వరకు రావడం జరిగింది. ఈ శిక్షణ నేను నా ఆత్మరక్షణ కోసం ఈ శిక్షణ పొందుతున్నాను. మాలాంటి విద్యార్థులు ఎంతోమంది కూడా ఈ శిక్షణను పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Very good morning to everyone. This is Harshita from 8th class. We all are from KGBV Ramagundam. మేము సంవత్సరం పైగా సురేష్ మాస్టర్ దగ్గర కరాటే పొందుతున్నాం. మేము ఇంకా 3 నెలలే కాకుండా ఒక సబ్జెక్ట్ పరంగా కరాటే నేర్చుకోవాలని కోరుకుంటున్నాం. మేము కాకుండా ప్రతి ఒక్క విద్యార్థి కరాటే పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
గొప్ప విషయం. ఎందుకంటే ఈ యొక్క పెద్దపల్లి జిల్లాలో మారుమూల చాలా వెనుకబడిన జిల్లా యాక్చువల్గా. ఎందుకంటే హైదరాబాద్కి వచ్చి శిక్షణ పొంది అయినప్పటికీ శిక్షణ పొందుతూ డోజోలలో ప్రాక్టీస్ చేస్తూ ముందున్న సమయంలో వాళ్ళు నేషనల్లో, స్టేట్లో సెలెక్టెడ్ కాలేకపోయారు. కానీ ఈ యొక్క రామగుండం జిల్లాని, పెద్దపల్లి జిల్లా నుంచి ఈ యొక్క రామగుండంలో మన సురేష్ ఆధ్వర్యంలో శిక్షణ పొందుతున్న విద్యార్థులు దాదాపుగా రాష్ట్ర స్థాయిలో కాకుండా జాతీయ స్థాయిలో కూడా వాళ్ళు పథకాలు సాధించడం, అదేవిధంగా గ్రాండ్ ఛాంపియన్షిప్ కూడా ఈ యొక్క జిల్లాకు ఎక్కువగా రావడం చాలా శుభదినంగా మేము పరిగణిస్తున్నాం. అదేవిధంగా మహిళలకు ఈ యొక్క శిక్షణ చాలా అవసరం. ఎందుకంటే నేటి సమాజంలో జరుగుతున్న అకృత్యాలు మనం చూస్తూనే ఉన్నాం. ఉదయం మనం ఎన్నో మీడియాల ద్వారా ప్రతి ఒక్క సంఘటనలు ఉదయం లేస్తే మహిళలపైన జరుగుతున్న అత్యాచారాలను వీటిని అన్నింటిని కూడా ఖండించి మహిళలు మనోధైర్యంతో ముందుకెళ్లాలంటే ఈ యొక్క ఆత్మరక్షణ క్రీడ చాలా అవసరం.
కాగా ఈ కార్యక్రమానికి చీఫ్ ఎగ్జామినర్గా విక్టరీ షోటోకాన్ కరాటే వ్యవస్థాపకులు రంగు మల్లికార్జున్ గౌడ్, కోఆర్డినేటర్గా సదాశివుడు వ్యవహరించగా Peddapalli chief Vaddepalli Suresh, Ramagundam instructor Mukkira Chandrasekhar, NTPC instructor Boyapothu Ramu, Basant Nagar instructor Orchu Laxman, ఇక senior black belt Chetti Ramesh, Israt Baig army, V Naveen, K Mahesh, CH Rajasekhar, KGBV PET Antargam Sreeja తదితరులు పాల్గొన్నారు.